సో రాజ్యసభలో వైసీపీకి బలానికి గండి పడింది. రాజ్యసభలో తమకున్న పదకొండు మందితో చక్రం తిప్పుతామని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన చుట్టూ ఇంకా ఉన్న కొద్దిమంది సలహాదారులు కానీ భావించడం ఎంత హాస్యాస్పదమో ఇప్పుడు అర్థమవుతుంది. అది బలం ఒకసారి పోయడం మొదలుపెట్టిన తర్వాత, గంగాళానికి చిల్లు పడిన తర్వాత నీళ్లు నిలబడవు. పైగా వీళ్ళకేమంత పెద్ద నిబద్ధత ఉందని అంతకుముందు ఇద్దరు ఆయన ప్రత్యేకించి ఏరికోరి తెచ్చుకున్న వాళ్ళిద్దరూ ఇదివరకే తప్పుకున్నారు, బీదా రవిచంద్ర, మోపిదేవి వెంకటరమణ. మోపిదేవి వెంకటరమణ కథ అయితే అంతకుముందు చాలా ఎక్కువగా ఉంది కదా, మరి లేదా బీసీ నాయకులని. ఈరోజు అందరూ తిరుపతి లడ్డు వ్యవహారము, పవన్ కళ్యాణ్ దీక్ష, నామినేటెడ్ పదవుల అవకాశాలు ఈ దీంట్లో ఉన్నప్పుడు ఆర్.కృష్ణయ్య బీసీ నాయకుడు, ఎప్పటి నుంచో బీసీ సంక్షేమ సంఘం అంటే ఆర్.కృష్ణయ్య, ఆయన నిజానికి తెలుగుదేశం ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించింది తెలంగాణ ఎన్నికల్లో మొదటిసారి రెండు వేల పద్నాలుగులో. అదే ఒక విచిత్రం. ఆయన గెలిచాక ఆయన లెజిస్లేచర్ పార్టీ నాయకుడిని కూడా చేయలేదనుకోండి, అదే అది ఇంకో కథ. ఆ తర్వాత నెమ్మదిగా ఆయన అసంతృప్తికి గురయ్యారు. నేను అప్పట్లో ఆయన ఇంటర్వ్యూ కూడా చేసే చాలా విషయాలు పంచుకున్నారు. అది అయిన తర్వాత ఆయన చాలా నాటకీయంగా వైసీపీలో చేరి ఎంపీ అయ్యారు, రాజ్యసభకు వెళ్ళారు రెండు వేల ఇరవై రెండు. అంటే ఇప్పటికి రెండేళ్ళు అయింది, ఇంకా ఆయనకు నాలుగేళ్ల పదవీ కాలం ఉంది. ఇంత ఉండగానే ఆయన ఈరోజు రాజీనామా చేశారు. అంటే ఈ లడ్డు గురించిన వివాదంలో అందరూ ఉండగా ఆర్.కృష్ణయ్య రాజీనామా చేయడం వల్ల దాని మీద రావాల్సినంత అటెన్షన్ రాలేదు. కానీ ఇది ఊహించింది. నేను మొన్న గతంలో కూడా చెప్పాను కదా, విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు, తర్వాత ఆయన అయోధ్య రామిరెడ్డి, ఇంకా ఒకరిద్దరు ఉన్నారు. ఇంకా వీళ్ళు తప్పనిసరిగా తమ భవిష్యత్తు జగన్తో ముడివేసుకొని ఉన్నారు, వాటిలో భాగంగా ఉన్నారు. కాబట్టి ఆ ఇద్దరో ముగ్గురో ఉంటారు. వాళ్ళు ఇప్పటికే ప్రకటనలు ఖండనలు కూడా చేశారు మేము మారమని. మిగతా వాళ్ళందరూ నిలబడతారని ఏమీ లేదు. దీనికి కొత్త ఫార్ములా ఉంది కదా, పార్టీ మారడం కాదు, అది విలీనం కాదు, రాజీనామా చేయడం. రాజీనామా చేసిన తర్వాత ఇప్పుడు అసెంబ్లీలో సంఖ్యాబలం ఉంది కాబట్టి అసెంబ్లీ నుంచి వాళ్ళు మళ్ళీ వెళ్తారు. ఎప్పుడైతే ఖాళీ అయిందో వెంటనే రాజ్యసభ సెక్రటేరియట్ ప్రకటిస్తుంది. ఒకరోజు చూసి వాళ్ళు ప్రకటించేస్తారు. ఇప్పుడు ఆర్.కృష్ణయ్య కూడా వచ్చేస్తుంది. కాకపోతే ఆయన ఏం చేస్తారు అంటే, అదే ఆయన స్పష్టంగా నేను బీసీల రిజర్వేషన్ల కోసం వాటా పెంచడం కోసం పోరాడతాను, వేరే పార్టీలోకి వెళ్ళే పని లేదు ఇట్లా అంటున్నారు. నాకు ఓ విషయం బాగా తెలుసు, కృష్ణయ్య తెలుగుదేశంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించబడినప్పుడు కూడా ఆ తర్వాత మీరు ఎందుకు అంత నెగిటివ్గా ఉన్నారంటే, నా లక్ష్యం బీసీలు, తెలుగుదేశంలో నాకు ఆ వాతావరణం కనబడలేదు కాబట్టి నేను ఇలా ఉన్నాను అని ఆయన చెప్పేవాడు. ఇప్పుడు అదే చెప్తారు ఆయన, ఇప్పుడు అదే చెప్తున్నారు. వీళ్ళెవరికి బీసీలు దాని మీద చేయాల్సినంత లేదు కాబట్టి ఇది రాలేదు, కొన్ని రాష్ట్రాల్లో చేస్తే వచ్చింది, ఇక్కడ కూడా చేస్తే వస్తుంది, అందుకని నా శ్రద్ధ అంతా దాని మీదే పెడతాను అంటున్నారు. ఇప్పుడు ఏమవుతుంది అంటే వేరే పార్టీలో చేరక్కర్లేదు, బీసీల కోసమే పనిచేయి, మేము నిన్ను బలపరుస్తాం అని చెప్పొచ్చు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో పొలిటికల్ ఈక్వేషన్స్ కుదిరితే తప్ప అంత ఈజీగా రాజ్యసభకు పంపరు. బీజేపీ ఆ ప్రయత్నం చేస్తుందా అదే ఆలోచించాలి. బీజేపీ బీసీ కార్డు కోసం చాలా ప్రయత్నిస్తుంది. కృష్ణయ్య కూడా ఇప్పుడు మందకృష్ణ మాదిగ ఏ విధంగా అయితే మాదిగ అయితే రావటం అన్న దానికి మోదీయే కారణం అంటున్నారు. ఆర్ కృష్ణయ్య కూడా ముందు నుంచి మోదీ ప్రధానమంత్రి కావడం గొప్ప విషయమే, ఒక బీసీ బిడ్డ ఈ పద్ధతిలో అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఎన్డీఏలో తెలుగు ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీ ఉంది కాబట్టి మరి అక్కడ ఏమన్నా ప్రయత్నం చేస్తారా, లేకపోతే మా అంతకుముందు తెలుగుదేశం తరఫున ఉన్నారు కాబట్టి అక్కడే ప్రయత్నిస్తారా, ఇదైతే మనం చూడాల్సిందే. కానీ వైసీపీ బలం ఉన్న కొద్ది బలం కూడా క్షీణించటం, అలాగే వాళ్ళు ఏది ఆధారం అనుకున్నారో దేని ఆధారంగా చక్రం తిప్పుతాం అనుకున్నారు, ఎంత అనుకున్నారంటే తెలుగుదేశానికి పదహారు ఉంటే మాకు కూడా పదహారు ఉన్న స్థాయిలో మాట్లాడారు. అవాస్తవికమైన ధోరణి అంతే. నిజ అంటే ఎలా జరుగుతుంది అని అంచనా వేయలేని ఒక ధోరణి. అలాగే విధేయులు అంటారు అందరూ ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి అనే ఒక భ్రమ కూడా. ఇన్ని కారణాలు ఇక్కడ ఉన్నాయి. అంటే రోజు అంతకుముందు గట్టిగా నిలబడిన వాళ్ళే చాలామంది కనిపించకపోతే ఢిల్లీ రాజకీయాల్లో ఏ ఆధారం లేకుండా మనం నెట్టుకు రాలేమని భావించే భావం ఎక్కువ ఉంటుంది. పైగా రాజ్యసభ ఒక విధంగా పునరావాస కేంద్రంగా లాబీయిస్టుల నిలయంగా మారుతున్నప్పుడు అంటే ఇదేమీ తక్కువ చేయటం కాదు. రాజ్యసభలో తమ తరఫున పనిచేసే వాళ్ళని పెడితే అక్కడ ఢిల్లీలో అధికార పీఠాల్లో తమ తరఫున పనిచేస్తారు అని అని వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కృష్ణయ్య నిష్క్రమణ అన్నది తప్పకుండా వైసీపీకి ఈ సమయంలో పెద్ద దెబ్బే. ఇంకా అనేక మంది వెళ్ళిపోతారు అనడానికి కూడా ఇది ఒక సంకేతం. ఇంకా రాష్ట్రంలో ఇప్పుడు కేంద్రంలో అంటే ఎట్లా అధికారం లేదు, ఉండకపోయినా ప్రత్యక్షం కనపడుతుంది. కానీ పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్న చోట జరిగితే ఏమవుతుంది? ఆ తర్వాత కౌన్సిల్లో ఆధిక్యత చైర్మన్ కూడా వాళ్ళు వాడే ఉన్నారు. అక్కడ కూడా ఈ నిష్క్రమణలు మొదలైతే ఏం జరుగుతుంది? దానికి తగినట్టే వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకు చంద్రబాబు నాయుడు పదవులు కూడా బాగా ఇస్తున్నారు. అంతకుముందు ఇచ్చారు, ఇప్పుడు కూడా ఇస్తున్నారు. కాబట్టి తొందరగా వైసీపీని ఖాళీ చేయించటం ఆయన టార్గెట్గా కనిపిస్తుంది.